మీరు వెంటనే ఆటో తీసుకొని బయలుదేరి స్టేషన్కి వెళ్ళిపోయారు. ఈ లోపు ట్రైన్ వెళ్ళిపోయింది. మీకేమనిపించింది? నా బండి పంచర్ అయింది, నేను దువా చేసుకునే బయలుదేరినా, మళ్ళీ ఆటో అక్కడికి మళ్ళీ నేను అందుకోలేని ఆగకుండా ఆటో పట్టుకొని మళ్ళీ పోయినా, అయినా సరే నేను అందుకోలే, నా ట్రైను మిస్ అయిపోయింది, దేవుడు నాకు అన్యాయం చేసిందని మీరు అనుకుంటున్నారు. కానీ అదేమైంది అంటే అది దగ్గర దగ్గర అక్కడికి పోయిన తర్వాత మన చెన్నై పోయేది అనుకుందాం. ఆ చెన్నై దరిదాపుల్లో యువతలకు పోయిన తర్వాత ఆ దారి దోపిడీకి గురి అయిపోయింది. ఆ ఎవరో చైన్ లాగారు, మొత్తం అంతా కూడా నీ ఎక్కాల్సిన రిజర్వేషన్ బోగీలోనే వాళ్ళని ఇద్దరు ముగ్గురిని కత్తితో బెదిరించి వాళ్ళని గాయాలు చేసి మొత్తం దోసుకొని పోయారు. అప్పుడు నువ్వే డబ్బులు తీసుకుపోతున్నావు. అర్థమవుతుందా? నీ డబ్బులు కాపాడినట్టా కాపాడినట్టా? అర్థమైందా? మీరు మేలు అనుకునే దాంట్లో కీడు ఉండొచ్చు, మీరు కీడు అనుకునే దాంట్లో మేలు ఉండొచ్చు.